శంకర్ వెన్నెలని పోలీసుల నుండి తప్పించి తనైతే నాగమ్మ దగ్గరకు తీసుకుని వస్తాడు. ఇక వెన్నెల అయితే నన్ను వదులు వదులు అంటూ తను గట్టిగా అరుస్తుంది. ఇక వెన్నెలని తీసుకురావడంతో అక్కడ ఉన్న నాగమ్మ వెన్నెలను చూసి ఇలా అంటూ ఉంటుంది, వీళ్ళమ్మ ఇది వేసే వేషాలు చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది. అందుకే వీళ్ళ వేషాలకి కారణంగానే నేను ఇంత తొందరపడవలసి వస్తుంది. రే అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి అంటుంది. అది వినగానే శంకర్ అయితే ఏం చేస్తావు పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వెన్నెల కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇక నాగమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, రేపే మనం వెన్నెలని తీసుకొని మన కుల కులదైవం దగ్గరకైతే వెళ్తాము అని చెప్పి అంటుంది. అది వినగానే శంకర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అక్కడికి ఎందుకు పెద్దమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో నాగమ్మ ఇలా అంటూ ఉంటుంది, మన కులదైవం దగ్గరికి వెన్నెలని అలాగే కేశవాని తీసుకుని వెళ్ళి అందరి సమక్షంలో పూలదండలు మార్పిద్దాము, అలాగే వాళ్ళిద్దరికీ ఎల్లుండే పెళ్లి జరిపిద్దామని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న నాగమ్మ మాటలు విని వెన్నెల షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న నాగమ్మ అయితే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగాకే మళ్ళీ మనం ఇక్కడికి వద్దాం, అంతవరకు కూడా మనం ఇక్కడికి రావద్దు, మన కులదైవం దగ్గరే ఉందామని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో వెన్నెల అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. నేను అక్కడ ఉంటే అమ్మ వాళ్ళు నన్ను ఎలా కనుక్కోగలరు, ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలని చెప్పి తనైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక నాగమ్మ అన్న పని చేస్తుందా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.